జ్ఞానంను మించింది ఏదీ లేదని, చదువుతోనే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేటకు చెందిన పోతరాజు యాదగిరి భాగ్యల కుమార్తె డాక్టర్ శ్వేత ఇటీవల ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఆమెను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి నుండి కుమార్తెను డాక్టర్గా చూడాలని కలలు కన్న శ్వేత తండ్రి యాదగిరి కుమార్తెకు బాసటగా నిలవడం జరిగిందన్నారు. అనారోగ్యంతో యాదగిరి దూరమైన చెక్కు చెదరని ఉక్కు సంకల్పంతో తల్లి భాగ్య సహకారంతో ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని తండ్రి కన్న కలలు నెరవేర్చిందన్నారు. నాడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మొదలుకొని నేటి శ్వేత వరకు కూడా ఉన్నత చదువులతోనే అనుకున్నది సాధించడం జరిగిందన్నారు. పేదరికంలో ఉండి బాధపడే ప్రతి ఒక్కరూ శ్వేతను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పిట్ల వెంకటయ్య, బండారు స్వామిగౌడ్, పాత్కుల బాలేష్, రవీందర్, పరశురాములు పాల్గొన్నారు.
మా వెంకట్రావుపేట గ్రామం నుంచి మరో మట్టిలో మాణిక్యం లెక్క మరో ఆణిముత్యం బయటకు వచ్చింది. మన దివంగత పోతరాజు యాదగిరి గారి కుమార్తె శ్వేత గారు డాక్టర్గా ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కలిసి సన్మానం చేయడం జరిగింది. మాకు చాలా సంతోషకరం. ఒక ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి యాదగిరి తన కుమార్తెను ఒక డాక్టర్గా చూడాలని ఎన్నో కలలు కన్నాడు, చాలా కష్టపడ్డాడు. ఆ కుమార్తెను కూడా నిత్యం స్ఫూర్తిగా అమ్మ వారు చదువుకోవాలని చెప్పి కూడా వాళ్ళకి అన్ని విధాలుగా సహకారం అందించిండు. ఈ సందర్భంలో అతడు అనారోగ్యంతో దూరమైనప్పటికీ కూడా అతని భార్యగా భాగ్యమ్మ కావచ్చు, తర్వాత కుటుంబీకులు కూడా ఆ కుమార్తెలకు మరి సపోర్ట్ చేసిరు. అమ్మాయి కూడా నా తండ్రి కలను నేను సాకారం చేయాలని చెప్పి అహర్నిశలు పేదరికం అడ్డొస్తున్నప్పటికీ కూడా అహర్నిశలు కష్టపడి చదువుకొని ఎంబీబీఎస్ సీట్ సాధించి ఈరోజు డిగ్రీ పూర్తి చేసుకుంది. ఇది చాలా సంతోషకరం. చాలామంది మరి నేను పేదరికంలో ఉన్నాను, లేకుంటే ఈ కుటుంబంలో పుట్టాను, ఆ మతంలో పుట్టాను, లేకుంటే నా పరిస్థితి బాగా లేవు, నా తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారని చెప్పి మాట్లాడుకుంటూ ఉజ్వలమైన భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. చదువు అనేది, జ్ఞానం అనేది దేనికో దేనిని అమ్మ దేనికి దేని విలువ, చదువు ఉన్నటువంటి విలువ దేనికి లేదు. శ్వేత కూడా ఇంత పేదరికాన్ని జయించి ఈరోజు డాక్టర్గా కావడం చాలా సంతోషకరం. చాలామంది కూడా ఇలాంటి శ్వేతలు ప్రతి గ్రామాన ప్రతి కుటుంబాన తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్వేతకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.